హలో అండి, హాయ్ అందరికీ. ఇక్కడైతే నేను షర్ట్ షర్ట్ కుట్టానండి. షర్టు తర్వాత స్కర్ట్ కుట్టాను అనమాట. అయితే చూడండి, ఫస్ట్ టైం నేను స్టిచ్ చేయటం, అంటే ఇంతకుముందు ఎప్పుడో కుట్టాను, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ షర్టు. తర్వాత మళ్ళీ ఇప్పుడు కుట్టాను అనమాట. అది మా బాబుకు కుట్టాను. అయితే చూడండి, ఇది వచ్చేసి మనకి ఎలా కుట్టాను అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి స్కర్టు. ఇప్పుడు దీన్ని బట్టి మనము ఇంకొక వే వేరేది స్టిచ్ చేయాలన్నమాట. అయితే ఎలా కొలతలు తీసుకోవాలి, తర్వాత ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను నేను. అయితే దీనికి బటన్స్ కూడా పెట్టలేదండి, నేను కొలతలు తీసుకున్న పాపకి. ఇది వచ్చేసి ఫస్ట్ క్లాస్ పాపది అనమాట. కొలతలు తీసుకొని నేను స్టిచ్ చేశాను. అయితే ఇప్పుడు ఈ డ్రెస్ని బట్టి మనము కొలతలు తీసుకొని కట్ చేసుకుందాము. ఇది వచ్చేసి నేను స్కర్ట్ క్లాత్ అండి. అయితే మనం దీన్ని నాలుగు మడతలు వేసుకుందాము. నాలుగు మడతలు వేసుకొని ఇప్పుడు పొడవు చూద్దాము. అయితే దీని మీద ఇంకొంచెం పొడవు పెట్టమని చెప్పేసా అని చెప్పారనమాట. అందుకని చెప్పేసానని పొడవు పెడుతున్నాను. మనం ఈ లంగా మీద ఇంకొక ఇంచ లేదంటే ఒక హాఫ్ ఇంచ కొంచెం అంతా పెట్టమన్నారు, దానికని చెప్పేసి అని దీని మీద పొడవు పెట్టుకుంటున్నాను నేను. అయితే కింద ఫోల్డింగ్ వచ్చేసి రెండు ఇంచులకు పెట్టుకుందాము. అయితే పొడవు ఎక్కువ పెట్టమన్నారు కాబట్టి నేను హాఫ్ ఇంచ తగ్గించి నేను పెట్టుకుంటాను అనమాట. అయితే మనం కరెక్ట్గా ఎంత పొడవు ఉందో చూసుకొని దాన్ని బట్టి మనము ఇక్కడ చూడండి మనకి ఎంత పొడవు ఉందనేది నేను ఇక్కడ రాస్తున్నాను. మీరు తీసుకునే స్కర్ట్ కూడా నాలుగు మడతలు వేసేసి మీకు ఎంత పొడవు కావాలనే దాన్ని బట్టి చూసి ఇలా పెట్టేసుకోండి. నేనైతే నాలుగు మడతలు వేసాను, కట్ చేసుకుంటున్నాను. ఇంకా మనం మనకైతే కింద స్కర్ట్కి అయిపోయింది అనమాట. అయితే ఏం లేదండి, ఇదంతా ఈజీయే. మనకి షర్ట్కి కాలర్ దగ్గరే ఉంటుంది మనకి, ఎందుకంటే బ్లౌజులు కుట్టేవాళ్ళం షర్ట్కి వచ్చేసి కాలర్ అంటే కొంచెం మనకి టైం తీసుకుంటుంది అనమాట, కొత్త కదా. ఇది వచ్చేసి నేను నడువులు చూస్తున్నాను, నడువు లూజ్ ఇక్కడ రాస్తున్నారు. మీరు తీసుకునే దాన్ని బట్టి మీరు ఎంత ఉంటే అంత పెట్టేసుకోండి. అయితే ఇప్పుడు వచ్చి చూడండి, బాడీ బాడీ కట్ చేస్తున్నాను నేను. బాడీకి వచ్చేసి ఇలా రెండు మడతలు వేసేయండి. అయితే మనకి ఫ్రంట్ది బ్యాక్ది మనం చూసి కట్ చేసుకుందాం అనమాట. అయితే ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి బాడీ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు వచ్చింది. అయితే మనకి ఖర్చుతో కలిపి వన్ ఇంచ పద్నాలుగు ఇంచులు అనమాట బాడీ పొడవు. అలాగే ఇప్పుడు లూజ్ చూస్తున్నా చూడండి, ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి పద్నాలుగున్నర ఇంచులు వచ్చింది. ఓకేనండి. అయితే ఇక్కడ ఏమన్నారంటే కొంచెం పొడవు పెట్టమన్నారు, తర్వాత లూజ్ పెట్టమన్నారు. షర్ట్ కూడా సేమ్ అలానే పొడవు లూజ్ పెట్టమన్నారు అనమాట. అందుకని చెప్పేసానని మనం కింద స్కర్ట్కి అయితే పొడవు పెట్టుకున్నాం కదా, అయితే ఇప్పుడు బాడీకి ఏం పొడవు పెట్టిన అవసరం లేదండి, ఆల్రెడీ దానికి పెట్టుకున్నాం కాబట్టి. కాకపోతే ఇక్కడ మన బాడీకి లూజ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ పద్నాలుగు ఇంచులకి ఇలా పెట్టేసుకొని, అయితే ఇదే పద్నాలుగు ఇంచులు మనకి బ్యాక్ పార్ట్కి కూడా రావాలి. ఇక్కడ నేను చూడండి, ఎందుకంటే ఇక్కడ మనకి లూజ్ పెట్టమన్నారు కాబట్టి నేను ఎనిమిది ఇంచులు తీసుకుంటున్నాను. చెస్ట్ లూజు ఎనిమిది ఇంచులు తీసుకుంటున్నాను. తర్వాత మనం ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు తీసుకుంటున్నాను అనమాట. ఇదైతే ఫస్ట్ క్లాస్ పాపకండి. అయితే నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచులకు తీసుకుంటున్నాను. మనకి నెక్ విడ్త్ వచ్చేసి రెండు ఇంచులు, తర్వాత షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు అనమాట. పొడవు వచ్చేసి మనకి నాలుగు ఇంచులు అనమాట. అయితే ఇది స్క్వేర్ నెక్ అండి, మీరు కావాలంటే రౌండ్ నెక్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనము చంక డౌను, మనకి ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఎంత ఉందనేది మనం ఇప్పుడు స్టిచ్ చేసిన దాన్ని బట్టి చూసుకుందాము, బాడీకి ఎంత వచ్చింది అనేది. ఇక్కడైతే నేను ఐదున్నర తీసుకున్నానండి, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇదే ఐదున్నరని నేను ఇక్కడ పెట్టేస్తున్నాను చంక డౌను. ఇలా బాక్స్ లాగా గీసేసుకొని మనకి ఇక్కడ లోతు వచ్చేసి వన్ ఇంచ్ తీసుకున్నాము, అంతేనండి. ఇంకా చంక రౌండ్ గీసుకున్నాము. అయితే ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మనము ఎనిమిది ఇంచులు పెట్టుకున్నాం అనమాట. తర్వాత ఒకటిన్నర ఇంచులు ఖర్చు పెట్టుకున్నాము, అంతేనండి. ఇప్పుడు కట్ చేసుకుందాము. నేనైతే ఫస్ట్ టైం అండి షర్ట్ కటింగ్ కానీ, అంటే స్కర్ట్ మనకు అన్నీ నేర్పిస్తారు, కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను కుట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ మా బాబుకి కుట్టాను, ఇంకా అంతేనండి. ఒక షర్టు మా బాబుకి ట్రై చేశాను అనమాట, బాగానే వచ్చింది. తర్వాత మధ్యలో నేను ఎప్పుడు స్టిచ్ చేయలేదు. ఇప్పుడు ఇవి చూడండి, మనకి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ని మనకేంటంటే బాడీకి వచ్చేసి ఓపెన్ ఉంటుంది కదా, అయితే బ్యాక్ సైడ్ ఓపెన్కి ఇలా మనం ఒకటిన్నర ఇంచులు మన ఉక్సులు పట్టీకి గాజా పట్టీకి మడతేసి కుట్టుకోవడానికి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒకటి ఒకటిన్నర ఇంచులు తీసుకోండి. అయితే ఓపెన్ మనకెళ్ళి ఉండాలండి, బ్యాక్ పార్ట్కి ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్ మనకెళ్ళి ఉండాలి. ఇలా పెట్టేసుకొని ఇంకా సేమ్ మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అలానే బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేసుకోండి. ఇంకా కావాలంటే మీరు పైకైనా పెట్టుకోవచ్చు బ్యాక్ నెక్, కాకపోతే నేను రెండు సమానంగా కట్ చేస్తున్నాను అనమాట. మనకి ఇక్కడ వచ్చేసింది ఎగస్ట్రా ఉక్సులు పట్టీకి మనం ఎగస్ట్రా పెట్టుకున్నాం అంతేనండి. బ్యాక్ పార్ట్కి ఓపెన్ వచ్చేసి మన సైడ్ ఉండేటట్టు పెట్టేసుకొని కట్ చేసుకోవాలి అంతేనండి. ఇప్పుడు మనకి బాడీ అయితే అయిపోయింది. బాడీ ఫ్రాక్ ఈజీ అనండి, అంత కష్టం ఏం కాదు. ఇప్పుడు చూడండి, షర్ట్కి నాకు ఒక షర్టు స్టిచ్ అయ్యంగా నాకు ఈ క్లాత్ మిగిలిందండి. అయితే షర్టుకి కూడా చూడండి, మనకి ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాం అనమాట. అయితే ఓపెన్ మనకెళ్ళి ఉండాలి, ఫ్రంట్ పార్ట్కి కట్ చేసేటప్పుడు ఓపెన్ మనకెళ్ళి ఉండాలి. ఇప్పుడు మనం షర్ట్ పొడవు చూసుకుందాము. మనకి ఇక్కడ చూడండి జాయిన్ చేసాం కదా, అక్కడ నుంచి మనం పొడవు చూసుకున్నాము. మనకి ఇక్కడ ఎంత వచ్చిందో చూడండి. దాన్ని బట్టి ఇప్పుడు మనకి ఎగస్ట్రా పెట్టమన్నారు కాబట్టి ఎగస్ట్రా పెట్టుకుంటున్నామండి. ఎందుకంటే మనకి పొడవు కూడా పెట్టమన్నారు షర్టు, అందుకని చెప్పేసానని షర్ట్ పొడవు కూడా పెట్టుకుంటున్నాం అనమాట ఎక్కువ. ఇప్పుడు చూడండి, మీకు కొలిచి చూపిస్తున్నాను ఎక్కడి నుంచి అనేది. ఇలా పెట్టేసుకొని చూసుకోండి.
ఇరవై రెండు ఇంచులు పెడుతున్నానండి నేను. మనకైతే ఇరవై ఒకటి ఇంచులు పొడవు అనమాట. అందుకని ఇంకొక వన్ ఇంచు పెంచుతున్నాను అనమాట. ఇరవై ఒక ఇంచులు పెడుతున్నాను నేను. మనకి ఇది వచ్చేసి ఒకటిన్నర ఇంచులు తీసుకోండి, ఎందుకంటే మనకి బటన్స్ పెట్టుకోవడానికి అనమాట. అంటే కాజాలు బటన్స్ పెట్టుకోవడానికి. తర్వాత ఇక్కడ మనం చూడండి చెస్ట్ లూజ్ చూస్తున్నాం అనమాట. షర్ట్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి పదహారు ఇంచులు వచ్చింది. అయితే రెండు ఇంచులు మనం ఎక్కువ పెట్టుకుంటున్నాము, ఎందుకంటే మనకి ఇక్కడ లూజ్ కూడా పెట్టమన్నారు కాబట్టి ఎక్స్ట్రా పెట్టుకుంటున్నామండి. ఇలా పెట్టేసుకొని లైన్ కొట్టేసుకోండి. ఇప్పుడు మనం మీకు అర్థం అవటం కోసం నేను కట్ చేస్తున్నానండి. ఇప్పుడు దీని దీని ప్రకారం మనము నెక్ ఎంత పెట్టుకోవాలి, తర్వాత చంక ఎంత పెట్టుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను క్లారిటీగా. ఇక్కడైతే కింద మనం మడిచి కుట్టుకుంటాం కదా, దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నామండి. టక్స్ పెట్టుకున్నాము. అయితే ఇక్కడ చూడండి మనకి మనకి షోల్డర్ వచ్చేసి పద్నాలుగు ఇంచులండి. అంటే పద్నాలుగు ఇంచుల్లో సగం ఇక్కడ మనం ఏడు ఇంచులకు పెట్టుకోవాలన్నమాట. మనకి షోల్డర్ని బట్టి మనం చూసుకొని పెట్టుకోవాలి. అది కూడా నేను మీకు చూపిస్తున్నా చూడండి. అయితే మనకి షర్ట్ పొడవు పెంచుతున్నాం, లూజ్ పెంచుతున్నాం కాబట్టి మనకు వచ్చేసి అక్కడ ఆరున్నర ఉందండి. నేను ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచాను అనమాట. పదమూడు ఇంచులు తీసుకున్నా నేను. ఇప్పుడు ఇక్కడ మనం పద్నాలుగు ఇంచులకు పెట్టుకుంటున్నాం అనమాట. అయితే చూడండి ఇక్కడ వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను.
ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం చంక డౌను మనకి ఇక్కడ ఏడించులు తీసుకున్నాం కదా, మనకి షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచుల నాలుగున్నర వచ్చిందండి. తర్వాత నెక్ వచ్చేసి మనకి రెండున్నర అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నాము. అయితే అక్కడ ఐదున్నర ఉంది షర్ట్కి, ఇంకొక హాఫ్ ఇంచు పెంచుతున్నాం అనమాట. ఇక్కడ చూడండి, మనకి షోల్డర్ దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచ మనం క్రాస్కి ఇలా గీసుకొని కట్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు చూడండి చెస్ట్ లూజ్ పెట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడు నెక్ కట్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి రెండున్నర తీసుకున్నామండి. ఇలా రౌండ్గా కట్ చేసేసుకోండి. మనకి షర్ట్ కూడా ఈజీనండి, కాలరే కొంచెం కష్టము, అది కూడా కుట్టం కుట్టంగా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ ఏమో మనకి వెళ్ళి ఓపెన్స్ ఉండేటట్టు పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్కి మనకి రివర్స్లో ఉండేటట్టు పెట్టుకోవాలి, ఆపోజిట్లో ఓపెన్స్ మనకెళ్ళి అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ని పెట్టుకొని మనము దాని మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని కట్ చేసుకుందాం. అంటే కట్ చేసుకోవటం అని కాదండి, ఇక్కడ మనకి ఇక్కడ మనము బ్యాక్ పార్ట్కి ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలండి, ఇంకంతే. ఇప్పుడు మనము ఇక్కడ చూపిస్తా చూడండి మీకు, ఆ రెండు ఇంచులు కూడా ఎక్స్ట్రా ఎలా పెట్టుకు ఎలా పెట్టుకున్నామంటే చూడండి, ఇక్కడ మనకి షర్టు ఈ ఫ్రంట్ ఉంది కదా చూడండి, బ్యాక్ మనం ఏదైతే ఎక్స్ట్రా పెట్టుకున్నామో అది ఆ ఫ్రంట్ షోల్డర్కి వస్తు మీదకి వస్తుంది అనమాట. అది మనకి ఎక్స్ట్రా పెట్టుకోవడానికి అనమాట. అంతేనండి. ఇక్కడ చూడండి, ఇలా ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇంకా సేమ్ మనము మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఎలాగైతే తీసుకున్నామో చంకాకి షోల్డర్ దగ్గర అలా హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకంతే. తర్వాత ఇక్కడ మనకి నెక్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. సేమ్ మనం రెండున్నరకి పెట్టుకున్నాం కదా, సేమ్ అలానే ఇంకా రెండున్నర రెండు బావైనా పెట్టుకోవచ్చండి. అంటే ఇది కొంచెం పెద్దదే కదా, అందుకని నేను ఇంతకుముందు అయితే రెండు ఇంచులే పెట్టాను అనమాట. ఇప్పుడు చూడండి ఇలా ఒక హాఫ్ ఇంచ ఇలా క్రాస్కి తీసుకొని ఇంక సేమ్ ఇంకా ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకున్నామో ఇంకా అలా కట్ చేసుకోవటం అనమాట. మనకి నెక్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ, తర్వాత ఇక్కడ మనం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాము. ఇంకంతే. మనకి బ్లౌజ్ లాగా కరెక్ట్గా ఉండదండి, సమానంగా మనకి షర్ట్ అయితే ఇలా వస్తుంది అనమాట. ఇంకంతే. ఇంకా ఫ్రంట్ పార్ట్ని బట్టి మనం కింద పొడవు కానీ ఇంకంత దానికిలాగే కట్ చేసుకు కట్ చేసేసుకోవటం అనమాట. ఇంకా పైన మనం ఆ రెండు ఇంచులు ఎక్స్ట్రా పెంచుకోవటం అంతేనండి. ఇంకా టక్స్ పెట్టుకుందాము. ఇప్పుడు మనము బ్యాక్ సైడ్న షర్ట్కి బ్యాక్ సైడ్న మనం ఒక ఫోర్ ఇంచెస్కి తీసుకోవాలండి. అయితే ఇప్పుడు దానికంటే ముందు ఇక్కడ ఏం చేద్దామంటే మనం హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ తీసుకున్న తర్వాత అప్పుడు మనం షర్ట్కి తీసుకుందాము. ఇది వచ్చేసి హ్యాండ్స్కి మనం ఇంకా బ్లౌజ్కి అయితే జాయింట్స్ వేసుకుంటాం కదండి, షర్ట్కి అలా వేసుకోవడానికి కుదరదు అనమాట. అంటే మనకి అది ఖర్చు ఎక్కువ తీసుకుంటాం కదా, షర్ట్కి అయితే ఖర్చు ఎక్కువ తీసుకోము, తక్కువే తీసుకుంటాం కాబట్టి మనకి పడే అవకాశం కూడా తక్కువ అనమాట. ఇప్పుడు చూడండి హ్యాండ్కి ఇంకా ఎలా ఉందో అలానే సేమ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని మనం హ్యాండ్ని కూడా చూడండి మనకి మిడిల్లో అనమాట. అది మనం ఫ్రంట్ పార్ట్కి ఉంది కదా అక్కడ చూసుకోకూడదు. మనం హ్యాండ్ మామూలుగా మనం బ్యాక్ పార్ట్ని పెట్టేసుకొని చూసుకొని ఇలా హ్యాండ్ని డ్రా చేసుకోవాలన్నమాట. ఓకేనా అండి. చూడండి ఖర్చు కూడా మనకి కొంచెమే వస్తుంది, అయినా పర్లేదు. హ్యాండ్ని ఇలా కట్ చేసేసుకోండి. టక్స్ పెట్టుకోవటమే. మనకి కటింగ్ అంతా ఈజీగానే ఉంటుందండి. ఇంకా కాలర్ దగ్గరే మనకి స్టిచ్చింగ్ కొంచెం కొత్త కదా, మనకు కొంచెం ఇదిగా ఉంటుందన్నమాట. అది కూడా మనం నేర్చుకుంటూ ఉంటే ఈజీ అయిపోతుంది, ఏం కాదండి, మనం కూడా కుట్టగలము. ఇప్పుడు చూడండి నేను మీకు ఇక్కడ వచ్చేసి మనము ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి పొడవు వచ్చేసి. ఇంకా సేమ్ నెక్ కానీ తర్వాత ఎలా ఉందనేది ఇంకా మొత్తం అలా కట్ చేసేసుకోవటమే అనమాట. ఇది మనం బ్యాక్ పార్ట్కి వేసుకుంటామండి, అందుకనే బ్యాక్ పార్ట్ పెట్టి నేను ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం టేప్ తీసుకొని కొలుసుకుందాము. నాలుగు ఇంచులకి ఇలా తీసేసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. మనకేంటంటే ఇది బ్యాక్ పార్ట్కి జెంట్స్కి అయితే జాయిన్ చేస్తారండి, అంటే కట్ చేసుకొని వేస్తారు. ఇప్పుడైతే మనము మామూలుగా మడత పెట్టేసి పెట్టేసి స్టిచ్ చేసుకుందాము. ఓకేనండి, నేను ఇక్కడైతే నాలుగున్నర తీసుకుంటున్నాను, ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, అందుకని చెప్పానని ఇది బ్యాక్ పార్ట్కి వస్తుందన్నమాట. ఓకేనండి, మనకైతే షర్ట్ కటింగ్ కూడా అయిపోయింది హ్యాండ్స్తో సహా. ఈజీగా కటింగ్, కాకపోతే స్టిచ్చింగ్లోనే ఉంటుందండి, అది కూడా కాలర్ దగ్గరే అనమాట. ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండి. నేనైతే షర్ట్ కటింగ్ కూడా చూపిస్తున్నాను. ఇలా ఫ్రంట్కి క్రాస్ తీసుకోండి, మనం బ్లౌజ్కి తీసుకున్నట్టే హ్యాండ్స్ కూడా అంతే సేమ్ అనమాట. ఫ్రంట్కి ఇలా క్రాస్ తీసుకోవటం అంతేనండి. మనకైతే స్కర్ట్ కటింగు షర్ట్ కటింగ్ రెండు కూడా అయిపోయాయి. ఈజీ అనండి, చూసుకొని కట్ చేసేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే నేను ఈజీగా అర్థమయ్యేలా చెప్పాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.